Welcome to Journalist T V. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పరిస్థితి చెవిటివాని ముందు శంఖ ఊదిన సన్నంగా తయారైంది. ఇరవై రెండు నెలల క్రితం అధికారం కోసం బీఆర్ఎస్ పార్టీని ఓడించేందుకు శతవిధాలా ప్రయత్నం చేసి ఆనాటి పీసీసీ అధ్యక్ష హోదాలో, ప్రస్తుత ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి మాటల గారెడు కట్టారు. కానీ మాటలు కాస్త మూటలుగా మారకుండానే తిరకాసులు పెడుతూ టైంపాస్ చేస్తున్నారని వివిధ వర్గాల ప్రజలు ఆరోపిస్తున్నారు. ఆరు గ్యారంటీల పేరుతోటి అధికారాన్ని హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ గ్యారంటీల సంగతి దేవుడెరుగా అనునిత్యం జరగాల్సిన తంతును కూడా సక్రమంగా నిర్వహించకుండా పలు వర్గాల్ని మనోవేదనకు గురి చేస్తున్నారు. దానిలో భాగంగానే రాష్ట్రంలో గత ఇరవై రెండు నెలల నుంచి రిటైర్ అయిన ఉద్యోగస్తుల భవితవ్యం ఆగమగోచరంగా తయారైంది. ఏదైతే కొన్ని అంశాలు ఉన్నాయో గత ఇరవై నెలల నుంచి సుమారు పదకొండు వేల మంది ఉద్యోగస్తులు వివిధ శాఖలలో పనిచేస్తూ పదవీ విరమణ పొందారు. వీరికి రావాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వటంలో ఇందిరమ్మ ప్రభుత్వం కాస్త ఇష్టానుసారంగా వ్యవహరించి వృద్ధాప్యంలో ఉన్న రిటైర్డ్ ఉద్యోగుల గోస పెడుతున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో అధికారంకి వచ్చిన తర్వాత కొన్ని నెలల తర్వాత ఉద్యోగస్తుల డిమాండ్లతో పాటు రిటైర్ అయిన ఎంప్లాయీస్ పరిస్థితి కూడా ఓ చర్చకు వచ్చినప్పుడు ప్రతి నెల కొంత మొత్తంలో విడుదల చేస్తూ పూర్తి స్థాయిలలో ఏడాది లోపల పూర్తిగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ కూడా అందించేస్తాం అంటూ హామీ ఇచ్చారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి అధ్యక్షత జరిగిన సమావేశంలో తీసుకున్న నిర్ణయం అది కాస్త అలానే అయ్యి ప్రస్తుతం పదివేల ఐదు వందల మంది ఉద్యోగస్తులు తమకు తాము దాచుకున్న డబ్బులు తమకు ఇవ్వండి మహాప్రభు అంటూ కాళ్ళవేళ పడుతున్నా, బతిలాడుతున్నా, ఏ చేసినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంబంధిత వ్యక్తులు అధికారులు స్పందించకపోవడం నిజంగా దౌర్భాగ్యం అని చెప్పవచ్చు. సాక్షాత్ కొంతమంది ఉద్యోగస్తులు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు సైతం ఎనిమిది వారాల గడువులోగా వీళ్ళ సమస్యను పరిష్కరించాలంటూ హైకోర్టు గౌరవ హైకోర్టు సంబంధిత చీఫ్ సెక్రటరీ కావచ్చు, లేకపోతే ఫైనాన్స్ సెక్రటరీలకు ఆదేశాలు జారీ చేశారు. కానీ మన్ను తిన్న పాములాగా ఇందిరమ్మ ప్రభుత్వం కాస్త తమ ఇష్టానుసారం అన్నట్టుగా వ్యవహరిస్తూ రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తుల బెనిఫిట్స్ ఇవ్వకుండా కాలయాపన చేస్తుంది. దీంతో పాటు కొంతమంది ఉద్యోగస్తుల మనోవేదంతో కాలం చేసిన ఘటనలు కూడా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితినో ఒక్కసారి ప్రతిబింబిస్తాయని చెప్పవచ్చు. ఎందుకంటే రిటైర్ అయ్యే ముందు, రిటైర్ అయిన తర్వాత కొన్ని ప్లానింగ్స్ ఉంటాయి. అంటే ఒక ఇల్లు కట్టుకోవాలనో, లేకపోతే పిల్ల పెళ్లి చేయాలనో, లేదా పిల్లల చదువుల కోసం ఉన్నత చదువుల కోసం వెచ్చించాలనో, లేదా తాము ఉద్యోగంలో చేసిన అప్పులు తీర్చుకోవాలనో రకరకాల వ్యాప అంశాలన్నీ కూడా రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులు ఒక అంచనాకు వచ్చి మనకు వచ్చే బెనిఫిట్స్ ఎంత, ఎన్ని లక్షలు వస్తాయి, దీనివల్ల ఎంత మనం లాభపడవచ్చు, లేదా భవిష్యత్తులో మరో పది సంవత్సరాల పాటు జీవిస్తే మన భవిష్యత్తు ఏంటి, ఇవన్నీ కూడా ఒక అంచనాకు వచ్చి రిటైర్ అయిన రోజే బెనిఫిట్తో సహా సగౌరవంగా ఇంటికి సాగనంపాలని గత ముఖ్యమంత్రి చెప్పారు, ప్రస్తుత ముఖ్యమంత్రి చెప్పారు. కానీ ముఖ్యమంత్రుల మాటలు కాస్త నీటి మూటలుగా మారిపోయి ఉద్యోగ రిటైర్ అయిన ఉద్యోగస్తుల మనోవేదనను తీర్చే నాదే కరువాడు. సాక్షాత్తు ఉద్యోగస్తులే ఇక తమ వల్ల కాదు, తమ బతుకులు తాము సర్దిద్దుకోవాలంటే ఉద్యమ బాట పట్టాలంటూ గత నెల రెండు నెలల నుంచి కూడా మనం చూస్తున్న ఏదైతే retired employees welfare association Reva ద్వారా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని జిల్లాల వారీగా ఒక కమిటీలు ఏర్పాటు చేసుకొని తమ సమస్యలు తామే పరీక్షించుకోవాలి, ఎవరిని నమ్మినా ఎవరు మనల్ని పట్టించుకోవాలని ఒక ఆలోచనతోటి రిటైర్డ్ ఉద్యోగస్తుల సంఘాలుగా ఏర్పడి ప్రతి జిల్లాలో కూడా మీటింగ్లు ఏర్పాటు చేసి తాజాగా మరికొన్ని గంటల్లో కలెక్టరేట్ల దగ్గర ఆందోళన చేయటమా లేదా కలెక్టర్కి వినతిపత్రం సమర్పించి దశలవారీ ఆందోళన దిశగా అడుగులు వేస్తున్నారు. ఏదైతే రిటైర్ అయిన ఉద్యోగస్తుల గోస సాక్షాత్తు ఉద్యోగ సంఘాలు కూడా సరైన విధంగా పట్టించుకోకపోవడంతో తమ బతుకులు ఎలా బాగుపడతాయంటూ ఆందోళనకు గురవుతున్న నేపథ్యం. సాక్షాత్తు న్యాయం చేయండి మహాప్రభు అని కోర్టును ఆశ్రయిస్తే కోర్టు ఎనిమిది వారాల పాటు సమయం ఇస్తే ఇప్పటికీ ఐదు నెలలైనా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్లకుండా తమ అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది ఉన్నతాధికారులు రిటైర్ అయిన ఉద్యోగస్తుల గోసని మరింత ఇబ్బందులకు గురి చేస్తున్నట్టుగా విమర్శలు గుప్పిస్తున్నారు, ఆరోపణలు గుప్పిస్తున్నారు. రిటైర్ అయిన ఉద్యోగస్తులు ఎవరికీ పనికిరారు, ఎవరికీ సంబంధం లేదని అలా వదిలేస్తే ఈ చిగురుటాకులే భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేసేందుకు ఒక తురుపుక్కగా ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి నెల ఒక నూట యాభై నుంచి రెండు వందల కోట్ల రూపాయలు రిటైర్ అయిన ఉద్యోగస్తుల బెనిఫిట్స్ ఇవ్వాలి. కాబట్టి ఆ దిశగా ముఖ్యమంత్రి అడుగులు వేయాలి. ఏదైనా ఉద్యోగస్తులు లేనిదే గతంలో ప్రభుత్వం ఏర్పడలేదనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు కూడా తెలుసు. కానీ అదే ఉద్యోగస్తులను గోస పెట్టుకుంటూ, రిటైర్ అయిన ఉద్యోగస్తులను మరింత గోస పెట్టుకుంటూ ఇలా ఏకపక్షంగా ఏదైతే పాత బకాయిలు అంటూ కేవలం ఆరోగ్యపరమైన బిల్లులు పాస్ చేస్తున్నారు, లేదా జీపీఎఫ్ అప్లై చేసుకుంటే వాటి బిల్లులు క్లియర్ చేస్తున్నారు తప్ప రిటైర్ అయిన ఉద్యోగస్తుల డబ్బులు ఒక్క పైసా కూడా వాళ్ళు డబ్బులే, వాళ్ళ డబ్బులు ప్రభుత్వం ఉత్తగా అప్రాంగిచ్చే కావు, లేదా గాలికి పోయే స్కీములు అలా గందరగోళంగా కోటి రూపాయలు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే సిస్టమ్ కాదు. ఇది కేవలం ఉద్యోగస్తులు తమ సర్వీస్ మొత్తం మీద దాచిపెట్టుకున్న గ్రాట్యుటీ కావచ్చు, జీపీఎఫ్ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, ఇతరత్ర ప్రతి అంశం కూడా వాళ్ళు వాళ్ళ జీవితంలో నుంచి ఎంతో కొంత దాచుకొని ఆ దాచుకున్న డబ్బుల్ని తిరిగి రిటైర్మెంట్ రోజు తమ కుటుంబ అవసరాల కోసం వస్తాయని చెప్పి ఎన్నో గంపెడాశలు పెట్టుకొని ఆ దిశగా అడుగులు వేసి ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు. కొంతమంది, చాలామంది అనుకోవచ్చు, చాలా జిల్లాలలో ఉద్యోగస్తులు మనోవేదనకు గురై అప్పులు తీర్చలేక, అప్పుల వాళ్ళ వేధింపులు తాళలేక మానసిక ఆందోళనకు గురై కుటుంబంలో ఒత్తిడి పెరిగి పిల్లల ఒత్తిడి, కట్నం కింద ఇస్తాన్న డబ్బులు ఇంకా ఇవ్వలేదు, రిటైర్ అయ్యి చాలా లేదు కదా అని వేధించే అల్లులు చాలామంది ఉన్నారు. అదేవిధంగా ఇల్లు లేక కిరాయి ఇళ్లలో ఉండి ఇబ్బందులు పడుతున్న ఒక ఇల్లు కొనుక్కుందామని చెప్పి ప్రయత్నం చేసి ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉన్నారు. చాలామంది చాలా జిల్లాలలో ఇప్పటికీ ఒక ముప్పై నలభై మంది రిటైర్ అయిన ఉద్యోగస్తులు కాలం చెల్లారు కాబట్టి కాలం చేశారు కాబట్టి ప్రభుత్వం మిగిలిన పథకాలు, మిగిలిన అంశాలన్నీ పక్కకు పెట్టి రిటైర్ అయిన ఉద్యోగస్తుల బెనిఫిట్స్ వాళ్ళు సొంతంగా దాచుకున్న, వాళ్ళు కష్టార్జితంతో దాచుకున్న ప్రతి రూపాయి రిటైర్మెంట్ రోజు వస్తుందని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం స్పందించి వాళ్ళు ఏదైతే రిటైర్ అయిన ఉద్యోగస్తులు మినిమం ఇరవై ఐదు లక్షల నుంచి అరవై డెబ్బై లక్ష లక్షల దాకా ఒక్కొక్క ఉద్యోగం ఉంటుంది కాబట్టి వాళ్ళు దాచుకున్న డబ్బులే, అలా అని చెప్పి ఎక్కడనో దోచుకున్న డబ్బులు అయితే కాదు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ప్రభుత్వం పేరుతోటి అధికారాన్ని హస్తగతం చేసుకొని పరిపాలిస్తున్న నేపథ్యంలో ఇందిరమ్మ రాజ్యంలో ఇన్ని ఇక్కట్ల, ఇన్ని ఇబ్బందులు అని వివిధ వర్గాల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కసారి రిటైర్ అయిన ఉద్యోగస్తుల పెండింగ్ బిల్స్కి సంబంధించి రివ్యూ చేసి ఒక దశల వారీగా ప్రతి నెల ఎంతో కొంత కొంత జమ చేసుకుంటూ పోతుంటే వాళ్ళ సమస్యలు తీరే అవకాశం ఉంది. కాబట్టి రిటైర్మెంట్ ఉద్యోగస్తుల ఉసురు తగలకుండా ఉండాలంటే వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ సగౌరవంగా గౌరవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.